అమరావతిని రాజధానిగా ఎంపిక చేయటంలో అనేకమైన ఉపయోగకరమైన అంశాలు ఉన్నాయి. ఒకటి, మంచినీటి కొరత లేదు కదా. త్వరలో మూడు వేల కోట్ల రూపాయలతో వైకుంఠాపురం దగ్గర ఒక బ్యారేజీ నిర్మాణం చేసి దానిపై బ్రిడ్జి, అది అమరావతి ఈ వన్ రోడ్ నుంచి వైకుంఠాపురం మీదుగా అక్కడ అది కేతనకొండకు వెళ్తుంది. ఈ బ్యారేజ్ పైన ఉండే బ్రిడ్జి వల్ల హైదరాబాద్ నుంచి వచ్చే ప్రయాణికులు ఇబ్రహీంపట్నం కూడా వెళ్లకుండా కేతనకొండ నుంచి దావులూరు మీదుగా ఈ వైకుంఠాపురం బ్యారేజ్ మీద నుంచి అమరావతి ఈ వన్ రోడ్డు దగ్గరకు వస్తారు. ఈ వన్ పక్కన E two, E three, E four, E five ఉన్నాయి. ఆ విధంగా ఆ బ్యారేజీ మన కృష్ణా బ్యారేజీ, ప్రకాశం బ్యారేజీ ప్రస్తుతం ఉన్న దాని కెపాసిటీ నిల్వ కేవలం మూడు టీఎంసీలే. కానీ ఈ నిర్మించబోయే వైకుంఠాపురం మూడు వేల కోట్లతో నిర్మించబోయేది దాని కెపాసిటీ ముప్పై టీఎంసీలు ఉంటుంది. అది రాజధానికి మంచినీటి సరఫరా గ్రావిటీ ద్వారా చేయటమే కాక భూగర్భ జలాలను వృద్ధి చేయటము, ఆ నదీ తీరంలో ఉండే అనేక మంది రైతులకు లిఫ్ట్లు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే మూడు వందల అరవై ఐదు రోజులు అమరావతిలో నివసించే ప్రజలకు ఎటువంటి అసౌ అసౌకర్యం లేకుండా నిరంతర ఇరవై నాలుగు గంటల నీటి సరఫరా. జలజీవన్ మిషన్ కింద ప్రధానమంత్రి మోదీ ప్రతి ఇంటికి ఒక ట్యాపు, ఇరవై నాలుగు గంటలు నీటి సదుపాయం. అక్కడ వచ్చే వాణిజ్య సముదాయాలకు, పరిశ్రమలకు కూడా ఎప్పుడు ఎంత అడిగితే అంత నీరు ఇవ్వడానికి కావాల్సింది ఉంటుంది. పంపింగ్ కూడా చేయకుండా బ్యారేజ్ నుంచి గ్రావిటీ ద్వారా అక్కడ నిర్మించిన రిజర్వాయర్లోకి వచ్చే అవకాశం ఉంది. ప్రకాశం బ్యారేజీ నుంచి నీళ్లు ఇవ్వాలంటే పంపింగ్ చేయాలి, నీళ్లు తోడాలి. ఇప్పుడు దక్షిణాది రాష్ట్రాల్లో ఎందుకు అమరావతి అంతర్జాతీయ సిటీ అవుతుందంటే, చెన్నైకి వెళ్తే మంచినీళ్ళు ఉండవు, వేసవకాలం వస్తే ఆఫీసులు మూతపడిపోతాయి, అక్కడ స్నానం చేయడానికి నీళ్లు ఉండవు. మనం తెలుగు గంగ నుంచి, మన కృష్ణానది నుంచి మనం నీళ్లుంటే వాళ్ళకి ఇస్తాం, లేకపోతే అంతే సంగతులు. నీటి కొరత వల్ల ఆ చెన్నై నగరం అభివృద్ధి ఆగిపోయింది. ఈ బెంగళూరు కూడా అంతే. ఈ కావేరీ నదులు అంతంత మాత్రంగా, అది జీవనది కాదు, ఎప్పుడో కాసి నీళ్ళు వస్తాయి. దానికోసం కర్ణాటక వాళ్ళు, తమిళనాడు వాళ్ళు కొట్టుకుంటుంటారు. బెంగళూరు కూడా మంచినీటి కొరత ఉండదు, మంచినీటి కొరతే, వాళ్ళకి నీళ్ళు ఉండవు. వేసవి వచ్చిందంటే ఆఫీసులు మూసేయటం, వర్క్ ఫ్రమ్ హోమ్, మీ ఊళ్ళో వెళ్ళిపోయింది, మీ సొంత వాళ్ళకి వెళ్ళిపోండి అంటారు. అక్కడ కూడా బెంగళూరులో నీటి కొరత ఉండటం వల్ల అది కూడా అభివృద్ధి కుంటుపడిపోయింది. చెన్నై, బెంగళూరు రెండు కుంటుపడిపోయినాయి. ఇక హైదరాబాద్ నగరం ఉందంటే అక్కడికి కృష్ణా గోదావరి నుంచి తెచ్చినా కూడా సరిపోని పరిస్థితి. ఎక్కడి నుంచో మైళ్ళ దూరం నుంచి నీళ్లు తీసుకురావాల్సిన పరిస్థితి హైదరాబాదు. కృష్ణానదిలో నీళ్లు లేవంటే ఇంక అంతే సంగతులు. గోదావరిలో ఉంచి ఏదో కొంత దారి ఉంది, అక్కడి నుంచి పట్టురావాలా. మనకేమో ఇక్కడ కృష్ణానది నుంచి నీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు నిరంతర నీటి సరఫరా. ఇటువంటి సదుపాయం ఎవరికి ఉంది? ఢిల్లీకి ఉంది. అక్కడ ఢిల్లీలో ఒక జీవనది ప్రవహిస్తూ ఉంది. అట్లాగే అహ్మదాబాదులో మరొక నది ఉంది. ఈ నదులు ఉండటం వల్ల అహ్మదాబాదు, ఢిల్లీ బాగా అభివృద్ధి చెందినాయి. మంచినీటి కొరత ఉండకూడదు. దీంతోపాటు అదనంగా ఎక్కడైతే రైల్వే లైన్లు, జాతీయ రహదారులు ఉంటాయో ఆ నగరమే అభివృద్ధి చెందుతుంది. అమరావతి అదృష్టం, ఇక్కడ ఇప్పటికే విజయవాడ రైల్వే జంక్షను భారతదేశంలో అత్యధిక సంఖ్యలో రైళ్లు వచ్చి ఆగే ఏకైక స్టేషను విజయవాడ. ఇటువంటి ఇంత సంఖ్యలో దాదాపు రెండు వందల పైగా రైళ్లు వచ్చి ఆగే ఏకైక స్టేషను విజయవాడ. ఆ రద్దీ పెరిగిపోయింది. దానికోసం గుణదల స్టేషన్ను కూడా అభివృద్ధి చేసి కొన్ని రైళ్లను అక్కడి నుంచి ప్రారంభించడం, అక్కడ ఆగే విధంగా త్వరలో మూడు నెలల కాల వ్యవధిలో గుణదల రెండవ రైల్వే స్టేషన్ కూడా సిద్ధమవుతూ ఉంది. తర్వాత రైల్వే లైను ఉన్నదానికి అదనంగా ఎర్రుబాలెం నుంచి అమరావతి మీదుగా విజయవాడకు వచ్చే మరో లైను, అమరావతి కొత్త లైను భూసేకరణ పూర్తి కావస్తూ ఉంది. టెండర్లు పూర్తయినాయి. రైల్వే ట్రాక్ నిర్మాణం ప్రారంభం. ఇరవై ఇరవై తొమ్మిది ముందే, వీలైతే ఇరవై ఇరవై ఏడు రాజధాని నిర్మాణం పూర్తయ్యే సమయానికి ఇరవై ఇరవై ఏడు దీపావళి నాటికి రైల్వే ట్రాక్ పూర్తి చేసి రికార్డు సృష్టించమని చంద్రబాబు నాయుడు రైల్వే కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ని కోరటం, ఆయన సరే నా ప్రయత్నం చేస్తానంటున్నారు. వాళ్ళు రాబోయే మూడు సంవత్సరాలు రాత్రనక పగలనక విశ్రమించి ఆ అమరావతి కొత్త రైల్వే మార్గాన్ని సిద్ధం చేయడానికి మార్గం సుగమనం. ఇక మూడో అంశం రాజధానుల అభివృద్ధి, పట్టణాలు సిటీల అభివృద్ధి కావాలంటే జాతీయ రహదారులు. అమరావతికి ఎంత అదృష్టం అంటే అమరావతికి చుట్టూ రెండు రింగు రోడ్లు, ఏడు జాతీయ రహదారులు. ఇది మహర్దశ కాదా? హైదరాబాద్లో ఏడు జాతీయ రహదారులు ఉన్నాయా? లేవు. ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్డు అదృష్టం, మొత్తం ఖర్చంతా కేంద్రమే భరించి ముందు ఆరు లైన్ల ఔటర్ రింగ్ రోడ్డు అలా భవిష్యత్ అవసరాలకు యాభై ఏళ్ల తర్వాత ఆరు లైన్లు సరిపోవని పన్నెండు లైన్ల ఔటర్ రింగ్ రోడ్ అంటే ముప్పై వేల కోట్లు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకారం ఏంటంటే ఇసుక మీద కంకర మీద సీనరేజ్ తీసేయటం, ట్యాక్స్ మినహాయించటం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సహకారం మూడు వేల కోట్లు ట్యాక్సులు మినహాయించడం ద్వారా, మరి అదొక మహర్దశ. ఇక inner ring road, outer ring road అయితే పూర్తిగా అన్నీ కూడా పూర్తయిపోయినాయి. భూసేకరణ కూడా త్వరితగతిన పూర్తయిపోతుంది. ఇన్నర్ రింగ్ రోడ్ ఇంకా వ్యూహరచన జరుగుతూ ఉంది. ఇన్నర్ రింగ్ రోడ్ అనేది రాష్ట్ర ప్రభుత్వం నిర్మించబోయే ప్రాజెక్టు. చంద్రబాబు నాయుడు ఒక ఆలోచన చెప్పాడు. ఈ outer ring road, inner ring road ఏడు జాతీయ రహదారులను దాటుతుంటుంది కదా, ఆ ఎక్కడైతే outer ring road, inner ring road జాతీయ రహదారులను కలుస్తాయో దాటుతాయో అక్కడ చక్కటి ట్రంపెట్ జంక్షన్లు కానీ, ఫ్లవర్ జంక్షన్లు కానీ, అంటే న్యూయార్క్లో, న్యూ జెర్సీలో, ఫ్రాన్స్లో, సిడ్నీలో ఉండే విధంగా ఈ జంక్షన్లు ఉండాలి. అసలు నమ్మలేని నిజంలాగా ఈ జంక్షన్లు అభివృద్ధి చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చాడు. ఇప్పుడు ఎందుకు ఈ జంక్షన్ల ప్రాధాన్యత అంటే, ఎవరైనా మీరు కష్టార్జితం ఏదైనా భూములు కొనుక్కోవాలన్నా, స్థలాలు కొనుక్కోవాలన్నా, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడి పెట్టి మీ పిల్లల కోసం మనవల కోసం కొనాలంటే ఈ outer ring road, inner ring road ఏదైతే జాతీయ రహదారులను దాటుతుందో ఈ ట్రంపెట్ జంక్షన్లు, ఫ్లవర్ జంక్షన్ చుట్టుపక్కల ఎక్కడైనా కొనుక్కున్నా బంగారమే. మీరు కొన్న స్థలము పది రెట్లు పెరుగుతుంది. ఈ ఏడు జాతీయ రహదారులు చాలామందికి తెలవు, అందరికీ తెలిసినవి రెండే. మొదటిది ఎన్హెచ్ పదహారు కోలకత్తా చెన్నై రహదారి. అందరికీ తెలవని విషయం ఏంటంటే, ఏమనుకుంటున్నారంటే అమరావతి ఎక్కడో ఉందనుకుంటున్నారు. అమరావతిలో ఉండే ప్రధాన రహదారి దాన్ని సీడ్ యాక్సెస్ రోడ్ అంటారు. ఆ సీడ్ యాక్సెస్ రోడ్డుని తీసుకొచ్చి ఈ చెన్నై కోలకత్తా రహదారి కలిపేస్తున్నారు. ఇంకేముంది మరి? మరి ఆ రహదారికి అనుసంధానం జరిగిందంటే అమరావతికి అదృష్టం కాదా? ఇంకోటి, చిన్నౌటుపల్లి నుంచి చినకాకాని వరకు నిర్మాణం చేస్తున్న పశ్చిమ బైపాస్, వెస్ట్ బైపాస్, కృష్ణానది మీద బ్రిడ్జి దాదాపుగా పూర్తయింది. అది అమరావతి కలుస్తుంది. పశ్చిమ బైపాసు మరొక సంవత్సర కాలంలో కాజ దగ్గర జాతీయ రహదారి పదహారు కోల్కతా చెన్నై రోడ్డు కలుస్తుంది. ప్రస్తుతం అక్కడ నాలుగు బ్రిడ్జిలు నిర్మాణం చేయవలసిన కారణం వల్ల కాజ వరకు ప్రయాణం సాగించలేము. సీడ్ యాక్సిస్ రోడ్డుకి వెళ్ళి జాతీయ రహదారి ఎక్కేయచ్చు. ఆ విధంగా జాతీయ రహదారి పదహారు నంబర్తో అమరావతి అనుసంధానమై ఉంది. రెండోది జాతీయ రహదారి అరవై ఐదు హైదరాబాదు మచిలీపట్నం. ఇది హైదరాబాద్ నుంచి వచ్చి గొల్లపూడి దగ్గర కృష్ణానదిని దాటితే అమరావతికి వెళ్ళిపోతాం. అదేవిధంగా కంచికచర్ల దగ్గర ఒక చోట, అది ఎన్టీఆర్ జిల్లాలో, కృష్ణా జిల్లాలో ఇది దావులూరు అక్కడ టోల్ టోల్ ప్లాజా ఉంది. ఆ సమీపంలో ఇక్కడ అది వల్లూరుపాలెం దగ్గర కృష్ణానదిపై వెళ్తా బ్యారేజీ అక్కడ వంతెన కడతారు. అక్కడ ఒక outer ring road Davuluru toll ప్లాజాకు కొంచెం అవతల అక్కడ దాటుతుంది. అక్కడ కూడా ఆ చుట్టుపక్కల భూముల విలువలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. ఆ విధంగా ఈ మచిలీపట్నం హైదరాబాదు ఇప్పుడు ప్రస్తుతం ఆరు లైన్ల రోడ్డు. ఇది భవిష్యత్తులో ఇది కూడా పదో పన్నెండు లైన్లకు విస్తరించవలసిన అవసరం ఉంది. తెలంగాణ ప్రభుత్వం కోదాడ దగ్గర డ్రై పోర్ట్ను పెట్టి అక్కడే కస్టమ్స్ సెంట్రల్ ఎక్సైజ్ విభాగాన్ని పెట్టి ఇతర దేశాలకు ఎగుమతి చేసే సరుకంతా అక్కడే కంటైనర్లలో పెట్టి ఈ హైదరాబాదు మచిలీపట్నం రహదారి ద్వారా మచిలీపట్నం పోర్టు మరో రెండు సంవత్సరాలు మచిలీపట్నం పోర్టు సిద్ధమవుతుంది. మనకు అక్కడ పెద్ద పెద్ద ఓడలు అక్కడికి రాబోతా ఉన్నాయి. ఆ విధంగా అమరావతి జాతీయ రహదారి అరవై ఐదుతో అనుసంధానం. మూడోది దీన్ని జాతీయ రహదారి ముప్పై అంటారు.
మన నార్ల తాతారావు ఇబ్రహీంపట్నం దగ్గర ఉండే thermal power station Ibrahimpatnam ring నుంచి మైలవరం వైపు అది జాతీయ రహదారి ముప్పై, అది జగదల్పూరు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోకి వెళ్తుంది, అదొక జాతీయ రహదారి. నాలుగోది జాతీయ రహదారి నూట అరవై మూడు జి విజయవాడ నుంచి నాగపూర్ వరకు గ్రీన్ ఫీల్డ్ జాతీయ రహదారి. ఇది ముందు ఖమ్మం వెళ్తుంది, ఖమ్మం తర్వాత వరంగల్ వెళ్తుంది. ఈ నాగపూర్ ఎందుకంటే నాగపూర్ మన మంత్రి గారు ఉన్నారు, కేంద్ర ఉపరితల రవాణా మంత్రి నితిన్ గడ్కరీ గారు. ఆ నాగపూర్ ఆ నియోజకవర్గం నుంచి ఆయన పలుమార్లు గెలిచాడు. ఆయన స్వగ్రామం, సొంత ప్రాంతము, సొంత సిటీ నాగపూర్. ఇంకో విశిష్టత కూడా ఉంది నాగపూర్కి. ఈ జాతీయ ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్స్ ఎక్కడుందంటే నాగపూర్లో ఉంది. సర్ సంఘ చాలక్ మోహన్ భగత్జీ ఆ జాతీయ కార్యాలయం నాగపూర్లో ఉంది. అందుకని విజయవాడ నుంచి డైరెక్ట్గా నాగపూర్కి త్వరితగతిన వాళ్ళు శరవేగంతో ఈ జాతీయ రహదారిని పూర్తి చేయబోతా ఉన్నారు. ఇక ఐదవది, చంద్రబాబు నాయుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమరావతిని బెంగళూరుతో కలపాలని ఆయన ప్రణాళిక సిద్ధం చేశారు, భూసేకరణకి నోటీసులు ఇచ్చారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, దాన్ని వంకర టెంకర్లు తిప్పేశాడు. బెంగళూరు నుంచి రావాల్సిన అమరావతి రాజధాని అమరావతి అంటే ఆయనకు వాంతులు విరోచనాలు వస్తాయి జగన్మోహన్ రెడ్డికి. దాన్ని ఆయన శ్మశానంగా వివర్ణించాడు. ఇప్పుడు వెళ్ళి చూస్తే ఆయన ఆత్మహత్య చేసుకోవాలి, శ్మశానం వల్ల అంతర్జాతీయ సిటీ అయిపోయింది. దాన్ని అమరావతిని దాన్ని చెడగొట్టాలని ఏం చేశాడు, ఈ బెంగళూరు అమరావతి జాతీయ రహదారిని పులివెందుల మీదుగా తీసుకొచ్చి బాపట్ల జిల్లాలో అద్దంకి దగ్గర ముప్పవరం అనే గ్రామం దగ్గర జాతీయ రహదారి పదహారు చెన్నై కోల్కతాలో కలిపేశాడు. ఆయనకి ఇష్టం లేదు అమరావతి రోడ్డుని, అక్కడ కొట్టేశాడు. చంద్రబాబు నాయుడు ఏం తక్కువడా? ఆయన ఎక్కడైతే ఆ ముప్పవరం దగ్గర కలిసిందో ఆగిందో అక్కడ రోడ్డు మీద ఇంకో వంతెన నిర్మించి దాన్ని తీసుకొచ్చి అమరావతిలో పెట్టాలన్నారు. ఏదైతే చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచన విధం అమరావతితో బెంగళూరు, ఆయన పులివెందుల నుంచి వచ్చినా ఆ అద్దంకి దగ్గర ఆపేసిన దాన్ని అమరావతి కొనసాగించాలని జాతీయ రహదారుల సంస్థ ఆయనకి చెప్పారు, వాళ్ళు ఒప్పుకున్నారు. మన అమరావతి నుంచి బెంగళూరుకి దాన్ని ఎవరు ఆపలేరు. ఇక ఆరోది, అనంతపురం నుంచి గుంటూరు మీదుగా అమరావతికి ఒక మామూలుగా రాష్ట్ర రహదారి ఉంది, దాన్ని జాతీయ రహదారిగా విస్తరించటం. దీని పేరు ఎన్హెచ్ ఐదు వందల నలభై నాలుగు డి. ఇది ఎలా రాష్ట్ర రహదారిని జాతీయ రహదారిగా విస్తరణ చేయటం, దీనికి కూడా అడ్డంకులు తొలగినాయి, ఇది కూడా జరగబోతా ఉంది. ఇక ఏడోది, కొండమోడు నుంచి పేరేచర్ల వరకు జాతీయ రహదారి నూట అరవై మూడు ఈజీ, ఇది కూడా సిద్ధమవుతా ఉంది. మరొక రోడ్డు అమరావతి నుంచి వినుకొండ వరకు కూడా ఒక రాష్ట్ర రహదారిని విస్తరణ చేసి జాతీయ రహదారిగా రూపొందించటం.
ఇప్పుడు ఎందుకు ఈ జాతీయ రహదారుల గురించి మీకు చెప్తున్నానంటే, మీరు ఎక్కడెక్కడ జాతీయ రహదారులు ఉన్నాయో ఆ జాతీయ రహదారి పక్కన కొనుక్కున్నారనుకోండి, ఒక స్థలం కొనుక్కున్నారు, దానివల్ల ప్రయోజనం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ, ఇన్నర్ రింగ్ రోడ్డు చుట్టూ, ఇది ఎంతవరకు నిజమో కానీ ఇంకా ప్రభుత్వం నిర్ధారణ చేయలేదు. ఎడం పక్క కుడి పక్క కొంత బఫర్ జోన్ పెడతారంట, ఆ బఫర్ జోన్ అభివృద్ధి చేసి బహిరంగ వేలం వేస్తారంట అని జనం చెప్పుకుంటున్నారు, సోషల్ మీడియాలో చెప్తున్నారు. ఎక్కడ ప్రభుత్వం ఇంతవరకు అధికారికంగా ఎక్కడా ప్రకటన చేయలే, మేము outer ring road inner ring road పక్కల ఈ బఫర్ జోన్ పెడతామనే ఆలోచన అది ఉన్నట్టుగా కూడా ఎక్కడా చెప్పడం లేదు. అందువల్ల చాలామంది తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి స్థిరపడ్డారు. వాళ్ళు తిరోన్ముఖముగా ఉన్నారు. అక్కడ ఏమి లేదు, రియల్ ఎస్టేట్ మాకేం ఉపయోగం లేదు, వెనక్కి వచ్చేద్దాం, మన ఊరు వెళ్ళిపోదాం, మన రాజధానికి వెళ్ళిపోదామని వచ్చేవాళ్ళు. ఈ జాతీయ రహదారులు ఎక్కడున్నాయో చూడండి. ముఖ్యంగా ట్రంపెట్ జంక్షన్లు, ఫ్లవర్ జంక్షన్లు వచ్చే చోట, అంటే రింగ్ రోడ్డు జాతీయ రహదారుల మీదుగా దాటి వెళ్ళే చుట్టుపక్కల కొనుక్కున్నారంటే అది మీరు కొన్న స్థలానికి మహర్దశగా గమనించండి. ఏదైనా అమరావతి కలిసి వచ్చే అంశం మొదటిది, ఎన్నటికీ ఇబ్బంది కలిగించని మంచినీటి, తాగునీటి, పరిశ్రమలకు నీటి సదుపాయం. రెండవది రైల్వే ట్రాకులు, రెండు రైల్వే ట్రాకులు, పెద్ద అతిపెద్ద రైల్వే జంక్షను. ఇక మూడవది ఏడు జాతీయ రహదారులు ఏ రాష్ట్రానికి కూడా లేని విధంగా, ఏ రాజధానికి లేని విధంగా ఉన్నాయి. ఏముందండి, ఇరవై తొమ్మిది గ్రామాలు, అక్కడ తిప్పి తిప్పి కొడితే రెండు లక్షల జనాభానే కదా, అమరావతి ఎట్లా అభివృద్ధి చెందుతాయి అని చాలామంది అరుగుల మీద కూర్చుని కొంతమంది చర్చించుకుంటుంటారు. త్వరలో ఈ అమరావతి ఒక మహానగరంగా ఏర్పడబోతా ఉంది. గుంటూరు, తాడేపల్లి, మంగళగిరి, విజయవాడ, ఇక్కడ తాడిగడప మున్సిపాలిటీలు, ఉయ్యూరు, కొండపల్లి, ఇలాంటి మీరు ఒక్కసారి గమనిస్తే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత హైదరాబాద్ నగరం చుట్టూ పది మున్సిపాలిటీలు ఉండేవి. ఏకదం ఒక్క సంతకంతో పది మున్సిపాలిటీలు కలిపి గ్రేటర్ హైదరాబాద్ చేశాడు. గ్రేటర్ హైదరాబాద్ వాళ్ళ జనాభా ఒక కోటి ఇరవై ఐదు లక్షలు. అదేవిధంగా ఈ అమరావతి చుట్టుపక్కల ఉండే మున్సిపాలిటీలు చివరికి సత్తెనపల్లి లాంటివి కూడా కలిసిపోతాయి. ఇవన్నీ కలిసిపోతే త్వరలో ఇరవై ఇరవై తొమ్మిది ఇరవై ముప్పై వచ్చే నాటికి అమరావతి, గ్రేటర్ అమరావతి జనాభా ఒక కోటి ఇరవై ఐదు లక్షలు హైదరాబాద్ని సమానంగా ఉన్నా ఆశ్చర్యపడవలసిన అవసరము లేదని చెప్పి ఆర్థిక రంగ నిపుణులు, వాస్తవ విషయాలను అధ్యయనం చేసిన వారు, విశ్లేషకులు భావిస్తున్నారు.